मध्ये अकुण्ठितवाग्वैखरिसिद्ध्यर्थं सर्वत्र वशीकरणसिद्ध्यर्थं सिद्धिविनायकस्वामिनः अनुग्रहेण यजमानस्यीप्सितार्थमनोभीष्टफलसिद्ध्यर्थं నమస్కారాన్ సమర్పయామి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why.
माथे पर तिलक सोहे मूस की सवारी।
माथे पर तिलक सोहे मूस की सवारी।
एक दंत दयावंत चार भुजाधारी।
एक दंत दयावंत चार भुजाधारी।
ఉత్సవాలు చేయటం జరిగింది. దానికి మరి నన్ను కూడా ఈరోజు ఆహ్వానించడం, ప్రత్యేకంగా ఈరోజు గరిక పూజ ఆ బొజ్జ గణపతికి చేయటం, మరి ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన మాజీ కౌన్సిలర్ గారు, మా అందరికి మిత్రులు, తమ్ముడు ఉరవల గురు సూరిబాబు గారు, అలాగే మరి ఇంకో లారీ ఉన్న సెక్రటరీ అయిన దొడ్ల జానకిరామ్ గారు, అలాగే ఇక్కడ వచ్చున్న లారీ యూనియన్ కమిటీ మెంబర్లు, వీళ్ళందరూ నాకు తెలుసున్న వాళ్ళు చిన్నప్పటి నుంచి పేరు పేరు చెప్పాలని చాలా కష్టం. అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి తాడేపల్లి పట్టణంలో ఒక క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో, మరి నిత్యం పూజలతో 9 రోజులు వినాయక ఉత్సవం మరి 15 సంవత్సరాలు ఎంతో ఘనంగా తాడేపల్లి పట్టణం చేసే నలుగురు ముగ్గురులో మొదటి స్థానంలో మన లారీ యూనియన్ ఉంటుంది. దానికి మరి సూరిబాబు గారి ఆధ్వర్యంలో ఈ లారీ ఓనర్స్ అందరూ కూడా ఎంతో భక్తితో ఈ ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం చేయడమే కాకుండా వేలాది మందికి అన్న సంతర్పణ కూడా చేస్తారు ఇక్కడ. ఎందుకంటే మనకి హిందువులకి మొట్టమొదటి పండగ వినాయక చవితి. వినాయక చవితితో మనకు ప్రారంభం మళ్ళీ సంవత్సరం దాకా కూడా ప్రతి వర్తకుడు కానీ, లారీ ఓనర్ కానీ, వర్కర్లు కానీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని, కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి అందరం కూడా ఈ సంవత్సరం పొడుగుతా కూడా ఆయన కొలుసుకుంటామని దీవించమని అడుగుతూ ఈ వినాయక చవితి ఉత్సవాలు ప్రతి ఒక్కటి తాడేపల్లిగూడెమే కాదు దేశవ్యాప్తంగా కూడా వినాయక చవితి ఉత్సవం చేసేది ఘనంగా ప్రతి కుటుంబం, ప్రతి మహిళామణి, ప్రతి సోదరుడు కూడా మరి ఆనందంగా సంవత్సరం పొడుగుతూ గడపాలని, ఆయనకు అండగా ఉండాలని ఆ ఉండ్రాల గణపతిని, బొజ్జ గణపతిని కోరుకుంటాం జరుగుద్ది. తర్వాత మనకి వివిధ రకాల పండుగలు, దసరా, సంక్రాంతి, దీపావళి, వరుసగా దేవుడు మనకి పండుగలు వస్తాయి. ఏదేమైనా మనకి వినాయక చవితి చాలా అతి ముఖ్యమైన పండుగని ఈ లారీ యూనియన్ అసోసియేషన్ వారు ఎంతో ఘనంగా చేసినందుకు వారు మరి నిత్యం చేస్తున్న ఈ కార్యక్రమం 9 రోజులు ఎంతో ఘనంగా చేయడం కానీ పెద్ద ఎత్తున అన్నదానం చేస్తున్నారు. మరి ఆ భగవంతుడు, ఆ వినాయకుడు, ఆ పార్వతీ పరమేశ్వరుడు వీళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు ఇచ్చి ఈ సంవత్సరం పొడుగు కూడా అందరూ సుఖ సంతోషాలతోటి వాళ్ళ కుటుంబాలు బాగోవాలని, ఆ పిల్లలందరూ చదువుకోవాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం నాకు కూడా కల్పించిన కాకేసినందుకు నేను మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎప్పుడు మీ అంటూ ఉండేవాళ్ళం మేము. అందుకు మీ అందరికి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకున్నాం.
माथे पर तिलक सोहे मूस की सवारी।
माथे पर तिलक सोहे मूसे की सवारी।
पान चढ़े फूल चढ़े और चढ़े मेवा।
पान चढ़े फूल चढ़े और चढ़े मेवा।
लड्डुअन का भोग लगे संत करे सेवा।
लड्डुअन का भोग लगे संत करे सेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
जय गणेश।
తాడేపల్లి lorry owners association తరపున సిద్ధి వినాయక ఉత్సవాలు 17వ సంవత్సరంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధిగా చేయటం జరుగుతుంది. బాగా మంచి కార్యక్రమంలో మా lorry ఓనర్స్ అసోసియేషన్ యొక్క సహకారంతో గత 2 సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందుల వల్ల, కరోనా వల్ల, తర్వాత ప్రభుత్వం కూడా కొంచెం కఠిన ఆంక్షలు పెట్టడం వల్ల ఎవరో కూడా ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లోనే వినాయక ఉత్సవాలు చేయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఈ సంవత్సరం అలా కాకుండా కూటమి ప్రభుత్వంలో బాగా చేయడానికి సహకరిస్తూ ఎటువంటి రుసుములు అక్కర్లేకుండా ప్రజల దగ్గర, వీళ్ళు ప్రజలతో చేసే సందాలతో చేసే ఉత్సవాలు కాబట్టి ప్రజల దగ్గర ఏ రుసుములు ప్రభుత్వం తీసుకోకుండా చక్కగా ఈ ఉత్సవాలు చేసుకోవాలనే పరిస్థితి చెప్పడం జరిగింది. అదే పరిస్థితుల్లో మేము కూడా ఈ సంవత్సరం చాలా చాలా బాగా చేయాలనే పరిస్థితిలో సంకల్పంతో ఉన్నాం. దీని అందరికీ మా అసోసియేషన్ సభ్యులు, మాతో వ్యాపార లావాదేవీలు ఉన్న వాళ్ళందరూ సహకారంతో మేము చేయగలుగుతున్నాం. దీనికి అందరూ ప్రజలందరూ సహకరించి మాకు తోడ్పాటునివ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సంవత్సరాలుగా lorry ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సిద్ధి బుద్ధి వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవపేతంగా పెద్దలు సోదరులు గురు సూరిబాబు గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకోవడం మనందరికీ తెలుసు. అయితే ఈ నూతన ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో మరి కొత్తగా వినాయక చవితి ఉత్సవాల్లో మరి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఎక్కడా కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా చిన్న పిల్లలు సైతం వినాయకుని చవితి చేసుకుంటానికి పూర్తిగా కూడా మరి అందరికీ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో చిన్న వినాయకుడిని పెట్టుకోవాలంటే రోజుకి 1000 రూపాయలు ఎన్నో పర్మిషన్లని ప్రజల్లో హిందూ ధర్మం పట్ల ఒక విరక్తి కలిగే విధంగా ప్రవర్తించిన మరి అప్పటి నుంచి కూడా మరి వాడ వాడల వీధి వీధిన ప్రతి రోడ్లో కూడా 3 4 వినాయక చవితి ఉత్సవాలు మరి పెద్దలు కానీ పిల్లలు కానీ ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. మరి ఈ యొక్క మరి ఇంత గొప్పగా మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే మా ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఒక హిందూ ధర్మంలోనే సర్వే జన సుఖినో భవంతు అని సమస్త జనుల్ని కూడా మరి రక్షించే ఒక ధర్మం ఏదైనా ఉందంటే హిందూ ధర్మంలోనే. హిందూ అంటేనే హింసను హరింపజేసేవాడు. మరి హిందూ ధర్మంలో మనం చెట్టును పూజింతాం, పుట్టను పూజింతాం, నీటిని పూజింతాం, గాలిని పూజింతాం, అన్ని వస్తువుల్లోనే అన్నిటిలో కూడా మరి ధర్మాన్ని, దైవాన్ని చూసే ఏకైక ధర్మం హిందూ ధర్మం. ఆ ధర్మంలో మరి తొలి పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి మరి వినాయకుని తలుచుకుని మనం ఏ శుభ కార్యక్రమం అయినా కూడా మొదలెట్టడం మన హిందువుల యొక్క ఆచారం. అటువంటి తొలి వినాయక చవితి పండుగని ఇంత ఘనంగా చేస్తున్నటువంటి సోదరులు గురు సూరిబాబు గారిని, వారి మిత్ర బృందాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను.
माता जाकी पार्वती पिता महादेवा। अंधे को आँख देत कोढ़िन को काया। बांझन को पुत्र देत निर्धन को माया। अंधे को आँख देत कोढ़िन को।